హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడు ఉండంగా వేరే మగాడితో ఉంటే అనేదే ఈ రోజు వీడియో. సో ఈ రోజు ఆ ఫంక్షన్ ఎట్లయితది, ఏం కథ అనేదే ఈ వీడియో అన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ లో మీకు కొన్ని విషయాలు చెప్పాలుల్లా, ఆ సరేనా? ఈ వీడియో అయిపోయినాక లాస్ట్ కు అందరూ చూడుర్రి, చూసి మాకు సమాధానం ఇయ్యాలి కామెంట్ లా, ఓకేనా? ఇక సోది పెట్టకుండా ఫంక్షన్ ఎట్లయితది, ఏం కథ, అక్కడ ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇంతసేపు అవుతుంది, ఆడోళ్ళు సల్లగుండా ఎంతసేపు రెడీ అవుతారో ఏమో. రమా నడువు, లేట్ అవుతుంది, అందరు వచ్చిర్రు, నడువు.
వస్తాను వస్తానండి.
అబ్బో నా బంగారు తల్లి సూపర్ ఉన్నది కదా.
అవునా డాడీ?
ఆ మంచిగా ఉన్నవురా తల్లి. రమా అందరికీ చెప్పినావు కదా, ఇంకెవ్వరు రాలేరు మరి.
చెప్పిన చెప్పినా అండి, మనోళ్ళతో అయితే మనం ఫోటో దిగుదాం పట్టు ఫస్ట్.
సరే సరే. ఆగో నర్సక్క ఇట్లా వస్తారు కదా.
అయ్యో నర్సక్క, గింతసేపు ఏం చేసిర్రు? రార్రి రార్రి, లేట్ అయిపోయింది మీరే.
ఏ ఇక పని ఉండనే పిల్ల, అందుకే లేట్ అయిపోయింది. అందరు దిగిర్రా ఫోటోలు?
అబ్బో లత సూపర్ ఉన్నది కదా.
అయిపోయారు అయిపోయారు, ఇక మీరే ఉన్నారు రార్రి.
ఫోటో దిగి అన్నం తినిపోరు నర్సక్క.
తింటాం తింటాం కానీ అబ్బో గీ సోకుల పిల్ల జోరు రెడీ అయింది కదా. ఈ అవ్వ సూపర్ ఉన్నది పిల్ల, కలొచ్చింది. అవునా నానమ్మ? అవు పిల్ల సూపర్ ఉన్నావు.
అల్లయ్య బాబుకి ఇట్లా ఏరి.
వాళ్ళు తింటారు రాజు, తిన్నాక వచ్చి ఫోటో దిగుతారట. ఇక మేము దిగిపోయి తింటాం.
నీ అవ్వ రాజు సూపర్ చేసినావు పో, డెకరేషన్ భోజనాలు బాగానే మంది వచ్చిర్రు.
ఇక ఏదో ఉన్నంతలో చేసిన నర్సక్క.
లత దా దగ్గరికి రా, ఫోటో దిగుదాం దా. ఆ వస్తున్నారామా.
సరే మరి మీరు దిగుర్రు, నేను మళ్ళీ వస్తా.
అయ్యో రాజు కూడా మనతోటి దిగిపోతాయి పో.
ఇక ఇద్దరు పిల్లలు ఒకే స్టేజ్ మీద ఉండంగా ఆడికి సిగ్గు కాదా ఏ నర్సి?
ఓ ఫోటోగ్రాఫరు జర మంచి కొట్టు మమ్మల్ని ఫోటో.
సరే నర్సక్క, ఇక తినిపోర్రు అన్నం.
ఆ తింటాం తింటాం, పాయలత తిందాం పా.
ఆ పా నర్సక్క.
అబ్బా కమ్మ ఉండే కూరలు, పోరడు సూపర్ చేసిండు పో ఫంక్షన్. నీ అక్క పైసలు లేవు లేవు అనుకుంటానే.
అవును నర్సక్క, మంచిగా కుదిరే వంటలు కూడా. ఇవాళ రేపు పైసతోటే పని.
అవును మల్లక్క. అబ్బో ఆ తిండి తినంగానే కడుపులో అంత ఎట్లా అవుతుంది కదా, బాత్రూమ్ అన్న పోవాలే. ఇక నేను పోతాన్నా, మరి మీరు రార్రి.
ఏ పాయే నర్సి, నాకు కూడా అంత ఎట్లా అవుతుంది, పోదాంపా.
మీరు పోర్రి, నేను అత్తన్న పార్రి. సరే సరే. తిన్నాక వెంటనే నడవాలంటే నాతోటి కాదు. రాజు ఫంక్షను సూపర్ చేసిండు.
అయ్యో లత తిన్నావా?
హా తిన్న తిన్న రాజు.
ఏమైంది కర్రీస్ ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా?
సూపర్ ఉన్నాయి రాజు, నువ్వు అనుకుంటే ఏదైనా సాధిస్తావు, మంచిగా ఉన్నాయి.
సరే సరే లత, నువ్వు ఈ చీరలా సూపర్ ఉన్నావు తెలుసా?
అవునా రాజు?
అవును లత సూపర్ ఉన్నావు. ఈ కలరు మంచిగా సెట్ అయింది నీకు. నువ్వు తెల్ల ఉంటావు కదా, నువ్వు తెల్లతనానికి ఈ కలర్ చీర బ్రహ్మాండంగా ఉన్నది పో.
సరే సరే రాజు వెళ్ళు, మళ్ళీ ఎవరన్నా చూస్తే వేరే అనుకుంటారు.
ఆ, సరే లత, నీతో నీ మాట్లాడక ఇక రెండు మూడు రోజులు అవుతుంది కదా, ఇదే బిజీలు ఉంటే నేను ఏమన్నా అనుకున్నావా లత, ఫీల్ అయినావా?
లేదు లేదు రాజు, నేనెందుకు ఫీల్ అయితే చెప్పు.
సరే సరే, మరి వెళ్తున్నా, తర్వాత కలుస్తా.
ఆ, వెళ్ళు వెళ్ళు. మంచిగానే చేసిండు ఫంక్షను. అవ్వా, వచ్చి బాత్రూమ్ పోయినాకనే కడుపు అంతా సాపాయే. అబ్బా, కడుపు పాడగానే అంత నొచ్చి పాడైంది. ఫంక్షన్ అయితే సూపర్ చేసిండు కదా పోరడు. ఏమైందయ్యా, ఆడ కనిపించకపోతివి, తిన్నావా లేదా?
ఆ తిన్ననే మా తిన్నా, ఇక ఫస్టే తిన్నావు, తిన్నాక మెల్లగా ఫోటో దిగత్తన్నాం.
అవునా, మల్లయ్య బాపేడు అటే పోయిండా?
యా మల్లయ్య, లింగన్న, పోషన్న అటే పోయిర్రే.
సరే సరే అని అవ్వ మంచిగా చేసిండు పో. కూరలైతే కమ్మగా రుచి ఉన్నాయి.
ఆ అవునవును, మంచిగున్నాయే. ఆ ఏషం ఇప్పపోయినావు, అంత ఉడకపోత్తలేదా?
ఏ ఇక ఇప్పుతానయ్యా, ఇప్పి జరసేపు చెట్టు కింద కూర్చోవాలి, అంతా ఉడుకుతాంది.
ఈ పుష్పోళ్ళు అటే ఊరికి పోయనేమే, ఇంకా రాకపాయే.
అల్ల బాపు చచ్చిపాయే, అందుకే అటే ముట్టింది. రేపు అత్తదట ఫోన్ చేసినా నిన్న, మరి ఇట్లా ఫంక్షన్ ఉంది కదా రావాని అంటే, ఇక ఎల్లుండి అత్త నరసక్క అన్నది నిన్న. మరి ఇక రేపు అత్తది కావచ్చు.
అంతేనా? అయితే అయితే.
మా మల్లయ్య ఏడి ఇంకా రాకపాయే? నేను వచ్చి గింతసేపు అవుతుంది, మా మల్లిగాడు ఇంకా రాకపాయే. అరే ఆడ తిన్న ఇస్తారాకులు అన్నీ ఎత్తత్తండా ఏంది? ఓ నైంటీ తాగితే అవి కూడా ఎత్తడు గాని మరి సూషన్న అత్త అత్తండా లేడా దారి పొంట?
ఓ పోసావా, ఫంక్షన్ కాడికి పోయి తినచ్చినవా?
ఆ తినచ్చిన తినచ్చిన మల్లయ్య, నువ్వు అటే పోయి వత్తనవా? టోపీ పెట్టినావు, ఏ మోడల్ మోడల్ లెక్కనే ఉన్నావు కదా.
ఓ పోసక్క, సూపర్ ఉన్నానా నేను?
నీకేందయ్యా సూపర్ ఉన్నావు గాని నీ సోపతిగాళ్ళు వేర్రా మా ఇంటికి?
ఆ పోయిర్రు పోయిర్రు.
ఈ అవ్వ గంత కమ్మ ఉన్నాయి కూరలు మంచిగానే అనిపించిండు రాజు.
ఈ అండిపియడా ఆనకేం తక్కువైంది? ఆ ఇద్దరి మధ్యలో ముద్దులు మొగుడు.
అవును మల్లయ్య, నువ్వు అంటుంది నిజమే. ఆగో ఇన్ సోకు సైకిల్ దొక్క గిడగి పోస్తోనే ముచ్చట పెడతాండు. ఓరు మల్లిగా.
ఏమైందే గిట్లత్తన్నావు, మళ్ళా తినడానికి పోతానవు ఏంది బువ్వా?
ఆ నీ లెక్క నేను ఉన్న కాడనే ఉండి పదిసార్లు తిని ముచ్చట పెట్టుకుంటా ఉండా. నేను ఎప్పుడో తిన్నా, నువ్వు ఇంకా అత్తలేవని నీ జాడకత్తన్నా, ఇక్కడేం చేస్తాన్నావు?
ఏ నేను ఇంటికి వస్తాను కానీ ఇక పోసక్క మందలు ఇచ్చిన ఓలిలు ఆయన.
ఏంది నీకు ఆమెతోటి ముచ్చట? ఏయ్య నేనే మందలిచ్చిన మల్లవ్వా. గదే గదే పోసక్క, మరి రాకపాయే. ఇంత నైంటీ తాగిండు అనుకో, ఆడ ఉన్న ఇస్తరాకులన్నీ తీసచ్చే రకం ఈ మనిషి. అందుకే మరి ఏం చేస్తాండు ఏం కథ, ఇజ్జత్ పోతుందని నేను వత్తన్నా.
ఆ ఇక నాకేం పని లేదని ఇస్తారాకులు తీసుకుంటూ ఉంటా, నువ్వు బాలే మాట్లాడతావే మళ్ళీ.
ఏ అయితవైతే గాని ఇక మనిషి రాకపోయేసరికి వచ్చిందేమో నీ జాడకు. ఆ టోపీ వీటికి అందరేమో ఉడకపోతుందంటే నువ్వు టోపీ పెట్టుకొని సోకుల పడతావు.
అయ్యో నువ్వు గౌనులు మిడ్డీలు వేసుకోంగేం లేదు కానీ నేను టోపు పెట్టుకుంటేనే వచ్చిందా ఏ మళ్ళీ?
ఓ నీ కాళ్ళు మాండ, నేనెప్పుడు వేసుకుంటే నీ గౌన్లు?
వేసినావు కదా ఆ మోడల్ డ్రెస్సు, అదేంది అదేం రీతి పాడైంది? గీ పోసక్క చూడు ఎంత ముద్దుగా చీర కట్టుకున్నదో. ఏందో డ్రెస్సులు ఏస్తావు గీ వయసుకు.
అయ్యో నీకైతే బాగా హెచ్చరిక, ఎవరన్నా ఉంటే నన్ను తీసి పారేసినట్టే మాట్లాడతావు. మరో పది చీరలు కొనిస్తే కట్టుకోపోదునా?
ఆ మాగడతావు తి, నీ ముఖానికి మాగట్టినట్టే ఉన్నది.
ఆగో ఏం చేస్తారు?
ఆగో ఇంత మా ఇల్లమే ఏషం ఇప్పినవా? ఏ
ఏ అంత ఉడకపోతుంది కాదు పోసక్క, అందుకే ఇప్పేసినగా.
మంచి పని చేసినవవ్వా. ఓ మళ్ళీ జరగా బట్టలు ఇప్పి వేరే బట్టలు వేసుకోపోరాదే.
ఓ నీ కాళ్ళు మండ, నీకు నన్ను చూస్తే బాగా అదైతాంది గాని నువ్వు వీడికి వెళ్ళి ఓ, నేను అత్తన్నా గాని.
అయ్యో నీకు మంచి చెప్పిన చెడేనే.
ఆ మూతులు జాపినావు గాని పో పో.
నన్ను చూస్తేనే ఓర్వది బొడ్డి.
అవు మల్లక్క, చూసినవా రాజుగాడు లతరాంగనే దాన్నే చూసుకుంటా మురిసిపోతాండు.
ఇక ఏంది మరి ఈడ ఆ పెండ్లం ఉండంగా మనకి ప్రేయసి కావాల్సి వచ్చింది.
ఇక లత అందంగా ఉంటదని ఆ రాజుగాడు పట్టిండు మల్లక్క. ఇక రాజుగాడు కూడా అందంగానే ఉంటాడాయే. ఇద్దరు జోడి సూపర్ ఉండుగాని ఆ దేవుడు ఫస్ట్ కలపకపాయే.
అవు అవు, ఈ అవ్వ ఒగలు చూసుకుంటే అవుతుందడా. ఇక తిన్నాక నర్సి నేను వచ్చినాం కానీ అది ఆడనే ఉంది. ఏం మాట్లాడుకున్నారో ఏం ముచ్చట పెట్టుకున్నారో.
ఏం ముచ్చటంటే ఏంది మల్లక్క, ఇక ఒకరినొకరు చూసుకుంటా ఇక నవ్వుకోవచ్చు, కిల్ల కిల్ల నువ్వు సూపర్ ఉన్నావు అని వాడనవచ్చు, ఇది కూడా నువ్వు సూపర్ ఉన్నావు మంచిగున్నావు రాజా మనం ఎప్పుడు కలుద్దాము అని ఇది అనవచ్చు.
అబ్బో వాళ్ళు భలే ఉన్నారే నిజంగా.
ఏమోతి ఎవలేడ పోతే మనకేంది, ఊకే అచ్చిరాని పొచ్చిరాని ముచ్చట్లు పెట్టుకున్నాడు.
ఏ గంతే తీపోసక్క. ఓ సింటూ ఎడిపోతున్నావు?
మీరు ముగ్గురు ముసలోళ్ళు దారి లేందటు అటు జరుగుర్రి.
అయ్యో నువ్వు పడిసోనివని మమ్మల్ని ముసలోడళ్ళు అంటున్నావా?
మరి ఇక లైన్ గా ముగ్గురు నిల్చున్నారు, నేను పోతా అంటే నన్ను ఆపిర్రు. అయ్యో చింటూ ఎటు పోతున్నావు పిల్లగా? నేనా ఫంక్షన్ పోతున్నా, ఫంక్షన్ కు.
ఫంక్షన్ పోతున్నావా? అయ్యో అందరు పోయి తినచ్చినాక నువ్వేం చేస్తావు?
అందరికీ కకృతి బాగా అడ అయిపోతుందని ముందుగానే గంజులు గంజులు మెక్కత్తరు. నేను అట్లా కాదు, నేను బడిపోయి వచ్చిన, బడిపోయి వచ్చి ముఖం కడుక్కొని డ్రెస్ చేసుకొని పోతన్నా. మంచిగా నా గురించి అడ ఖచ్చితంగా ఉంటది, కమ్మగా తినత్త ప్రశాంతంగా.
ఓ పిల్లగా ఆడున్నదంతా అయిపోవచ్చు.
ఏమైపోదు, అంత మీరే తిన్నారే ఏంది ముగ్గురు కలిసి? అబ్బో ఈ చింటైతే హుషారు పిల్లగాడు. అబ్బా అబ్బా ఏం మాటలు, గింత అంత లేడు గాని మస్తు మాట్లాడతాడు. ఆ నువ్వు మాట్లాడతలేవేంది? అరే మీరు ముచ్చట పెట్టుకుంటా మూతులు చాపుకుంటా నన్ను ఇక్కడనే ఆపిర్రు, మంచిగా తిన్నట్టున్నారు. నేను తినద్దా? జరుగుర్రాటు నేను పోతా.
ఆ పో పో పో, బాగా తినరా పో.
నువ్వెంత తిన్నా గంతేతి, బక్కగా ఊత్తే కొట్టుకుపోయేటట్టు ఉంటావు, కానీ తిండేమో బాగా తింటావు.
అబ్బో అబ్బో ఈ పిల్లగాడు సుండి పిల్లగాడే.
మరి ఇక జరుగు. ఓ లడ్డక్క, రోడ్ అంతా నువ్వే ఉన్నావు, జరగరాదు. అరే పిల్లగానికి అందరిని గెలుక్కుంటా పోవుడు అలవాటు అయ్యింది. మీరే గెలికిర్రు, నేనెందుకు గెలికినా? నాకు గెలుకుడు రాదు. అయ్యో చింటూ, పో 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 పో. నన్ను మోనియకుండా ఏందో ముచ్చట పెడుతుర్రు ముగ్గురు ముసలోళ్ళు. ఆ బోతీట పోరడు చూసినావా, ముసలోళ్ళు అంటాడు. రాజు ఐదారు రోజులైతాంది పొలం కాడికి రాక, ఇయ్యలనన్నా అత్తడా రాడా? ఆయనతోని మాట్లాడదామంటే వీలే అయితే లేదు, ఫోన్ చేద్దామంటేనేమో ఎవరన్నా ఉంటారు కావచ్చు అని భయం అవుతుంది. ఎందుకో రాజుని చూడబుద్ధి అవుతుంది కదా, మరొకసారి ఫోన్ అన్న చేస్తా. హలో,
హా చెప్పు లత.
ఏం చేస్తున్నావు రాజు?
ఏం లేదు లత.
ఆ ఫంక్షన్ అయిపోయి రెండు రోజులు అవుతుంది, పొలం కాడికి కూడా వస్తలేవు, ఏమైంది?
ఏ ఇక కొంచెం నీరసంగా ఉండే అదోటి ఇదోటి అన్నీ చదిరి అన్ని చుట్టాలు ఉన్నారు, వాళ్ళు ఈ రోజే పోయారు అందరూ. అస్తా అస్తా పొలం కాడికి కూడా పనున్నది నాకు.
అవునా, గదే మరి నేను పొలం కాడికి వచ్చినా నువ్వు అసలే కనిపిస్తలేవేందని చేసిన.
హా ఉండు లత, పది నిమిషాలు వస్తా.
సరే రాజు, దా ఉంటుందా. పాపం రాజు నాకు మంచి స్నేహితులు లెక్కనే అయిపోయిండు. ఏదున్నా కూడా అన్ని అవసరానికి నాకు ఆయన సహాయం చేస్తుండు, ఆయనకు నేను సహాయం చేస్తున్నా. ఇట్లాంటి ఒక మంచి మనిషి మన జీవితంలో ఉంటే ఏ ఆపదైనా సంపదైనా ఏదైనా బాధ అనిపించదు పెద్దగా.
ఏమైంది లత?
ఏం లేదు రాజు, ఫంక్షన్ అయిపోయి రెండు రోజులు అవుతుంది, మరి ఎందుకు పొలం కాడికి అత్తలేవని ఫోన్ చేసిన.
ఇక ఉంటాయి కదా పనులు, ఇక చుట్టాలు ఉండే ఇయ్యాలనే వేర్రు, ఇక అందుకే రాలేదు.
సరే సరే కానీ రాజు, ఫంక్షన్ అయితే సూపర్ చేసినావు. ఆ డెకరేషన్ కానీ అన్ని వంటలు కానీ సూపర్ ఉన్నాయి తెలుసా, అందరూ అనుడే మస్తున్నాయి వంటలు, మస్తు చేపించిండని.
అవునా లత, ఆ గట్ల పేరత్తే చాలు, అందుకే రూపాయి ఎక్కువ పోయినా మంచిదే కానీ మంచిగా చేపించిన.
అవును రాజు, కర్రీస్ అయితే సూపర్ ఉన్నాయి.
నువ్వు ఏవట్టే లత, నువ్వు ఇంత సహాయం చేసినావు కాబట్టి ఆయనతో ఫంక్షన్ ఎల్లదీసిన. ఆ రోజు సూపర్ ఉన్నావు లత, నిజంగా నువ్వు ఆ చీర కట్టుకొని వస్తే అచ్చం దేవత లెక్కనే ఉన్నావు. నాకైతే చూడంగానే పిచ్చి లేచిందంతా.
అవునా రాజు?
అవును లత, మంచిగా ఉన్నావు.
నువ్వు కూడా సూపర్ ఉన్నావు రాజు ఆ షెట్లా.
నీతోని మాట్లాడదామంటే ఈ అక్కడ ఆళ్ళోలు ఇల్లోలు చూస్తారని నాకు భయమైంది లత, అందుకే మాట్లాడలేకపోయినా.
అవునా రాజు, సరే సరేలే. అయితే మన సబ్స్క్రైబర్స్తోని మనం కొంచెం మాట్లాడాలి రాజు ఈరోజు.
అవునవును, నర్సక్క మల్లక్క వాళ్ళను కూడా పిలిచి మాట్లాడదాం, సరేనా?
సరే పద రాజు. నర్సక్క, మనము ఏం మాట్లాడాలనుకున్నామో మన సబ్స్క్రైబర్స్కి ఒకసారి చెప్పరాదు. ఆ చెప్తా చెప్తా లత. అయితే ఏమైందంటే దోస్తులు, మన సబ్స్క్రైబర్స్ ఆ వీడియోస్ కావాలి ఈ వీడియోస్ కావాలని మస్తు మంది అడుగుతుర్రు. సో మేము ఈ స్టోరీస్ కంటిన్యూ చేయడం వల్ల అవి చేయలేకపోతున్నాం.
ఆ, అవును నర్సక్క, ఇంకా మనకు ఎన్నో ఎన్నో మంచి కామెడీవి, మంచి palleturmuchatlu కానీ ఇంకా మరెన్నో వీడియోస్ చేద్దామని మనం అనుకుంటున్నాం కదా. మరి ఆ వీడియోస్ చేద్దాం నర్సక్క.
అయితే దోస్తులు, మేము ఈ స్టోరీ ఇక్కడికి ఆపేయాలనుకుంటున్నాం. అయితే వీళ్ళ కాంబినేషన్లా ఈ స్టోరీ మంచిగా హిట్ అయింది, మంచిగా ఉంది అని మీరు మస్తు మంది కామెంట్ చేసిర్రు, లైకులు కొట్టిర్రు. మంచిగా ఈ వీడియోస్ చేయబట్టి మన ఛానల్ గ్రోత్ కూడా పెరిగింది. మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. సో వీళ్ళ కాంబినేషన్లో ఇంకా ముందు మంచి స్టోరీస్ తేవడానికి అయితే మేము ట్రై చేస్తాము. అయితే ఇంకా మా మధ్య ఈ సంబంధాన్ని ఇంకా వేరే కాడికి తీసుకుపోవాలని మేము అనుకుంటలేము. ఇంకా మా ఇద్దరి కాంబినేషన్లో ఇంకా ముందు ముందు మంచి స్టోరీ తీయడానికి అయితే ట్రై చేస్తాము. అలాగే ఇప్పుడేం వీడియోస్ చేస్తాము అని అంటే ఇక ఉంటాయి కదా పల్లెటూరులో ముచ్చట్లు ఎట్లుంటాయి, అత్త కోడళ్ళ లొల్లిలని, మళ్ళా కోడల గురించి అత్త ముచ్చట్లు ఎట్లుంటాయి ఊళ్ళో, ఇంకా కొన్ని కొన్ని విలేజ్ స్టోరీస్ కానీ మన ముచ్చట్లు కానీ మేము తీయాలనుకుంటున్నాం.
అయితే ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదుల్లా, ఇప్పుడు ఎండాకాలం వస్తే పిల్లలకు హాలిడేస్ ఇస్తారు. ఇక మన ఛానల్లో ఇవే టూ స్టోరీస్ కంటిన్యూ చేయడం వల్ల పిల్లల ఆటలు ఎట్లుంటాయి, పిల్లలతోటి తల్లులకు లొల్లిలు ఎట్లయితాయి, ఆ ఏంది అనేది కూడా ఏం చేయలేకపోతున్నాం. కానీ మాకు అవి చెయ్యాలని ఆ కంటెంట్స్ మీద బాగా ఆలోచన ఉంది. ఈ ఆలోచన ఉంది కానీ ఈ స్టోరీస్ కంటిన్యూ చేయడం వల్ల మాకు ఆ ఛాన్స్ లేకుండా పోయింది.
అమ్మమ్మల ఇంటికి పోతే ఎట్లుంటది, అమ్మమ్మ గారి ఇల్లు అని సంథింగ్ సంథింగ్ ఇంకా మీకోసం మంచి మంచి స్టోరీస్ మేము రెడీ చేసి పెట్టినాము.
ఇప్పుడే మీకు అవన్నీ మేమేం చెప్పం, కానీ మన వీడియోస్లో మేము చూపిస్తాం మీకు.
అయితే మేము ఒకటే అనుకుంటున్నాముల్లా, మంచిగా మా కాంబినేషన్స్లా పిల్లల సందడి కూడా మన ఛానల్లో ఉండాలి. ఆ పిల్లల గురించి కొన్ని జోకులు కానీ, వాళ్ళు తిట్టుకునుడు కానీ, పిల్లల వాళ్ళ తల్లులకు లొల్లిలు ఎట్లయితాయి, ఇంకా వేరే వేరే అత్తల కోడళ్ళు అని, ఆరళ్ళ కొట్లాట అని, సంథింగ్ సంథింగ్ ఇంకా కొత్తగా నవ్వులు, బరువు, బాధ్యత అన్నీ మేము మా ఛానల్లో మీకు చూపించాలనుకుంటున్నాం.
మీ ముందుకు మంచి కంటెంటే మేము తీసుకొస్తాము.
మీకు అర్థమైపోయే ఉంటుందిలా మేము చెప్పిన ముచ్చట్లు. మీరు ఏం బాధపడకండి, ఇంకొంచెం కొన్ని రోజులైనాక ఇంకొక స్టోరీ స్టార్ట్ చేస్తాం. అది మీకు ఖచ్చితంగా ఈ స్టోరీ కంటే ఆ స్టోరీ ఇంకా నచ్చుతుంది అని మేము అనుకుంటున్నాము. కానీ ఈ మధ్యలో ఇక ఇట్లా చిన్న చిన్న స్టోరీస్ చేసుకుంటూ పోదాం. పల్లెటూర్లలో ఎట్లుంటాయి గొడవలు, పక్కింట్లో గొడవలు, పక్కింటి వాళ్ళ గురించి ముచ్చట్లు, అట్లా సంథింగ్ సంథింగ్ ఇంకా మంచి మంచి వీడియోస్ మిమ్మల్ని entertainment చేయడానికి మేము ముందుకు తీసుకొస్తాం.
ఈ స్టోరీ ఆపేస్తున్నామని బాధపడకండి అస్సలకే, ఓకేనా? ఈ స్టోరీ అనేది ఇక్కడికి ఆపేద్దాం. మంచిగా ఇంకా వేరే వేరే వీడియోస్ చేసుకుందాం.
కొంతమంది బాధపడతారని తెలుసు, మీరు అస్సలు బాధపడకండి. మన వీడియోస్లో మంచి కంటెంట్, కామెడీ అన్నీ ఉండేటట్టు ఇంకా మీకు అన్ని నచ్చే సీన్సే ఉంటాయి మన ఛానల్లో. అట్లాంటి వీడియోసే మేము చేయబోతున్నాం.
ఇక మళ్ళీ ఈ స్టోరీ ఇంకా కంటిన్యూ చేస్తా అంటే రాను రాను ఇంకేమవుతుందో, మళ్ళీ దొరుకుడు ఇది అది అన్నీ ఉంటాయి ఎందుకు అని ఇక్కడికే ఆపేసి ఇంకా మంచి కంటెంట్స్ మీ ముందుకు తీసుకొస్తాం.
ఈ మధ్యలో మాకు లైక్స్ కూడా తక్కువనే వస్తున్నాయి, వ్యూస్ కూడా తక్కువనే వస్తున్నాయి. మరి ఎందుకో తెలియట్లేదు. మన ఛానల్వి కొంతమంది కాపీ చేస్తున్నారు, కొంచెం గమనించండి. మన ఛానల్ ఏంది, వాళ్ళ ఛానల్ ఏంది అనేది. మన ఛానల్లో అన్నీ మా ఓన్ కంటెంట్ మాత్రమే ఉంటాయి. మన ఓన్ కంటెంట్ని మీరు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ముందుకు నడిపియండి. మీరుపై మాకు చాలా నమ్మకం ఉందండి, మమ్మల్ని ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారని. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ మేము తీసుకొస్తాం. నిరాశ పడకుర్రి, ఈ స్టోరీ ఆపేస్తున్నామని. మంచి కంటెంట్, ఇక మీరు మొత్తం నవ్వాలే, అన్నీ ఉంటాయి మన ఛానల్లో. బాధలు ఉంటాయి, ముచ్చట్లు ఉంటాయి, నవ్వులు ఉంటాయి. ఓకేనా? మంచి మంచి కంటెంట్తో మీ ముందుంటాం. ఈ స్టోరీస్కి ఎట్లా సపోర్ట్ చేస్తుర్రో వాటికి కూడా అట్లనే సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపియుర్రి. చిన్ననాటి ప్రేమ కథ అనేది అది కంటిన్యూ అవుతుందండి కొన్ని రోజులు. లాస్ట్ ఎండ్ ఏంటిది అని అంటే అది చూడండి, మీకు తెలుస్తూనే ఉంటది. ఓకేనా? కానీ ఈ స్టోరీ మాత్రం ఇక్కడికి ఆపేస్తున్నాము.
మేము చెయ్యబోయే వీడియోస్కి ఇంకా మంచి సపోర్ట్ ఇవ్వండి, మంచిగా చేస్తాము. మా లత నేను కాంబినేషన్లో మీరు వీడియోస్ చూడాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు రాబోయే వీడియోస్లో మా కాంబినేషన్ ఉండేటట్టు మేము చూసుకుంటాము.
సో ఇక దోస్తులు, వీడియో అయితే ముగించేద్దాం. ఈ స్టోరీ ఇక్కడికి ఆపేద్దాం. చాలా అంటే చాలా కృతజ్ఞతలు మీకు, మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఇక ముందు మన వీడియోస్ అట్లనే సపోర్ట్ చేయుర్రి, ఓకేనా? సరే మరి అందరికీ ఇక సెలవు. ఇక మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాం. ఒక ముచ్చట చెప్పాలి లత.
ఏమైంది నర్సక్క?
అయితే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది వీడియోస్ లేట్ వస్తున్నాయి, కొంచెం పొద్దుగాల అప్లోడ్ చేయుర్రి అని అంటుర్రు. ఇక మాకు పనులు ఉంటాయి కదండి, పనులు ఉంటాయి, పిల్లలు ఉంటారు, వాళ్ళందరినీ చూసుకొని వీడియో చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి తొందరగా అప్లోడ్ అయితే, ఒక్కొక్కసారి లేట్గా అప్లోడ్ అయితే. మరి ఈ మధ్యలో ఏందో కానీ కొంచెం మా ఫోన్ ప్రాబ్లమా లేకపోతే నెట్వర్క్ ప్రాబ్లమా అర్థమైతలేదు. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ అయ్యేసరికి బాగా లేట్ అయిపోతుంది. సో ఏమనుకోకండి, వీలైనంత త్వరగానే మేము అప్లోడ్ చేస్తాం. రోజుకొక వీడియో ఖచ్చితంగా మీకోసం మేము ఖచ్చితంగా చేస్తాం. మంచిగా మీరు ఏం చేసేది లేదు, మంచిగా కామెంట్ పెట్టుర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ బాయ్, ఇక తర్వాత వీడియోలో కలుద్దాం.